హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంగా నిఖరమైన భారత సముద్ర తీరం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు భౌగోళిక సమాచారంగా వినిపించబోతున్న ఈ అంశాన్ని వినండి. భారత సముద్ర తీరం 11,000 కిలోమీటర్లు. గతంలో 7,516 కిలోమీటర్లుగానే లెక్కింపు. ఈ లెక్కన పెరిగిన పొడవు 48%. కేంద్ర హోంశాఖ తాజా నివేదికలో ఈ అంశం వెల్లడి. ఆంధ్రప్రదేశ్ తీరం 1053 కిలోమీటర్లు. విషయానికొస్తే భారత సముద్ర తీరం పొడవు 48% పెరిగింది. Indian Naval Hydrographic Office Survey of India 1970 data ప్రకారం దేశంలోని 9 రాష్ట్రాలు, 4 కేంద్రపాలిత ప్రాంతాల సముద్ర తీరం పొడవు 7,516 కిలోమీటర్ల మేర ఉండగా, తాజాగా నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ వారు నిర్దేశించిన విధి విధానాల ప్రకారం నిర్వహించిన రీవెరిఫికేషన్లో ఈ పొడవు ఏది 7,516 నుంచి 7,516 కిలోమీటర్ల నుంచి 11,098 కిలోమీటర్ల 81 మీటర్లు లెక్క తేలింది. గతంలో నేరుగా ఉన్న దూరాన్నే తీసుకోగా ఇప్పుడు రీవెరిఫికేషన్లో మలుపులు, వంపులను కూడా లెక్కించడంతో ఈ మొత్తం ఉన్నట్లు నిఖరంగా తేలింది. సోమవారం రాత్రి విడుదలైన కేంద్ర హోంశాఖ 20, 23, 24 వార్షిక నివేదికలో ఈ విషయం వెల్లడైంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం పొడవు 973 కిలోమీటర్ల 70 మీటర్ల నుంచి 1053 కిలోమీటర్ల 7 మీటర్లకు అంటే 8.15% పెరిగింది. ఇక తమిళనాడు తీరం పొడవు 906 కిలోమీటర్ల 90 మీటర్ల నుంచి 1068 కిలోమీటర్ల 69 మీటర్లకు చేరింది.
సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్న రాష్ట్రాల జాబితాలో ఇప్పటి వరకు దేశంలో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉండగా ఈ లెక్కల ప్రకారం మూడో స్థానానికి పడిపోనున్నది. ఇప్పటి వరకు భారత ప్రధాన భూభాగం సరిహద్దు పొడవునా తూర్పున బంగాళాఖాతం, దక్షిణాన హిందూ మహాసముద్రం, పశ్చిమాన అరేబియా సముద్రాల్లో ఉన్న ద్వీపాలన్నింటిలో కలిపి భారత తీర ప్రాంతం 7,516 కిలోమీటర్ల 6 మీటర్లు ఉన్నట్లు నిర్ణయించారు గతంలో. అయితే తీర ప్రాంతాన్ని కొలవడానికి నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ ఖరారు చేసిన నూతన విధి విధానాలను అనుసరించి చేసిన రీవెరిఫికేషన్లో భారత తీర ప్రాంతం పొడవు 11,098 కిలోమీటర్ల 81 మీటర్లుగా తేలినట్లు కేంద్ర హోంశాఖ వెల్లడించింది. ఇందులో గుజరాత్ తీరం అత్యధికంగా 92.69%, అండమాన్ నికోబార్ దీవుల తీరం 57.16% మేర పెరిగింది. ఈ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి 15 పోలీస్ స్టేషన్లు మంజూరు చేయగా అన్నీ ప్రారంభమయ్యాయి. జట్టీలు 7 కేటాయించగా ఆంధ్రప్రదేశ్లో ఒక్కటి నిర్మాణం జరగలేదని నివేదిక అందుతుంది. ఇదండి నికరమైన భారత సముద్ర తీరం అనేటువంటి ఈ సమాచార అంశాన్ని ఈనాడు సౌజన్యంతో భౌగోళిక సమాచారంగా మన KaNaMoKu కథావచన శ్రోతలకు భౌగోళిక విజ్ఞాన సమాచారంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.